Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చిన్నపిల్లలవి చిన్న చిన్న మట్టి పాత్రలు అన్నట్టు ఇవి వండుకునేకి. చిన్న బొగన్లు ఇవి. మనం జాతరలలో పోయినప్పుడు స్టీల్ అన్నీ ఉంటాయి కదా, అట్లా మట్టి పాత్రలు కూడా మొత్తం ఉంటాయి. ఇంకా గిర్రేనికి. చిన్న ఇవి చిన్నపిల్లలకు ఆడుకోవడానికి. అప్పుడైతే ఇవి కొరియర్ చేస్తుంటే కానీ డ్యామేజ్ అయినందుకు, ఫెయిల్ అయిపోయినందుకు బంద్ చేసినాము. ఇంటికి వచ్చి తీసుకునే వాళ్ళైతే తీసుకోవచ్చు. కొరియర్ పంపిస్తుంటిమి, కొరియర్ తీసుకుపోయినాక అన్ని డ్యామేజ్ అయినాయంట. కొరియర్లో ఎట్లా అంటే అట్లా ఎగ్గుతారు కదా, అట్లని మొత్తం డ్యామేజ్ అయ్యి పోయినాయి అన్నందుకు మళ్ళీ బంద్ చేసినాం. ఇంకా అంత దూరం వాళ్ళు డబ్బులు పెట్టి తీసుకుంటారు కదా అని. సరిపోతుందా? అబ్బా, కరెక్ట్ సరిపోయింది. ఇవి చిన్నపిల్లల ఆట వస్తువులు మొత్తం. Okay, like, share, subscribe, support my channel, please like.